అరుణ్, అరుణ్, అరుణ్,
ఏమైంది?
నాకింకేం తెలీదు. మీ అమ్మగారిని ఓల్డేజ్ హోంలో జాయిన్ చేస్తావా లేదా?
ఓల్డేజ్ హోంలో జాయిన్ చేసేంత పొరపాటు నేనేం చేశానమ్మా?
మీరు చేసే ఏ పనులు నాకు నచ్చట్లేదు. నైట్ ఏమో వంట చేస్తా అని చెప్పి కిచెన్ మొత్తం చెత్త చెత్త చేశారు. నాకు ఇష్టం లేకపోయినా నేను వద్దని చెప్తున్నా గానీ నా వస్తువులన్నీ ముట్టుకుంటున్నారు. ఇంకా నా వల్ల కాదు. అయినా మీరు చేసే పనుల వల్ల నాకు అన్నీ ఎక్స్ట్రా పనులు అయిపోతున్నాయి. అయినా పొద్దున్న లేచినప్పటి నుంచి మీకు అది చేయడం ఇది చేయడం మీకు సేవ్ చేయడానికే సరిపోతుంది. అయినా అదే నా పని అనుకుంటున్నారా ఏంటి?
ఏం మాట్లాడుతున్నావు? అమ్మ పనులు చేయడానికి పని మనిషి ఉంది కదా, అయినా నీకు ప్రతి పనిలో సాయం చేస్తుంది కదా, ఇంకేంటి నీ బాధ?
అరుణ్, నీకు అర్థం కావట్లేదు. పనులు ఒక్కటే నా ప్రాబ్లం కాదు, మనకు కూడా ప్రైవసీ ఉండాలి కదా. మీ అమ్మగారు ఉంటే అది ఉండదు. అయినా మనం పెళ్లి చేసుకుంది మనిద్దరం హ్యాపీగా ఉండడానికి.
అలా అని అమ్మని ఓల్డేజ్ హోమ్కి పంపిస్తామా?
అక్కడనుకో అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి, మంచి ఫుడ్ కూడా పెడతారు, మీ అమ్మగారిని బాగా చూసుకుంటారు, మీ అమ్మగారి ఏజ్ ఉండే ఫ్రెండ్స్ కూడా ఉంటారు. ఇక్కడనుకో మీ అమ్మగారికి బోర్ కొట్టేస్తుంది. తను అక్కడుండడమే కరెక్ట్ అరుణ్.
అంజలి, నీకు అసలు బుర్ర పనిచేస్తుందా? అసలు ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా?
ఆ చెప్పేది కూడా నిజమేరా. నన్ను ఓల్డేజ్ హోమ్కి పంపించేయండి. నేను ఇక్కడుంటే మీ ఇద్దరు ప్రశాంతంగా ఉండలేరు.
మా ఏంటమ్మా నువ్వు కూడా అలా మాట్లాడతావు? ఇది మన ఇల్లమ్మా, నీ ఇల్లు. నీకు ఇక్కడ ఏం తక్కువైందని బయటికి వెళ్ళి ఉంటానంటున్నావు? నీకంత కర్మేం పట్టలేదమ్మా.
లేదురా, నన్ను వెళ్ళనివ్వండి.
మా
నీ ప్రాబ్లం ఏంటి అరుణ్? ఆవిడ వెళ్తానంటుంది కదా, వెళ్ళనివ్వు.
ఏంటి ఏం మాట్లాడుతున్నావు? ఈ వయసులో ఆవిడ బయటికి వెళ్ళి
నువ్వింకేం మాట్లాడుకో, నేనెళ్ళి అత్తయ్యగారి బట్టలన్నీ సర్దుతా. ఏంటి ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నారు?
అది మా అమ్మని 2 రోజుల క్రితం ఓల్డేజ్ హోమ్లో వదిలొచ్చాను కదా, అక్కడ ఎలా ఉంటుందో ఏం చేస్తుందో అని చాలా టెన్షన్ పడ్డాను. ఇప్పుడా భయం లేదు, తన ఫ్రెండ్తో కలిసి హ్యాపీగా ఉంటుంది.
ఫ్రెండా? ఎవరు?
ఇంకెవరు, మీ అమ్మే.
వాట్, మా అమ్మ?
అవును, మీ అమ్మే. నీకు తెలుసు కదా మీ అమ్మ మా అమ్మ ఎంత క్లోజ్ ఫ్రెండ్స్. అందులోని ఒకలంటే ఒకరికి చాలా ఇష్టం. మీ తమ్ముడు ఫోన్ చేసి మా అమ్మను ఓల్డేజ్ హోమ్లో జాయిన్ చేయాలనుకుంటున్నాను అని చెప్పాడు. అక్కడో ఇక్కడో ఎందుకు, ఇద్దరినీ ఒకే చోట జాయిన్ చేస్తే కలిసిమెలిసి హ్యాపీగా ఉంటారు కదా అని నేనే జాయిన్ చేశా.
ఏం మాట్లాడుతున్నావు? మా తమ్ముడు చెప్తే జాయిన్ చేసేస్తావా?
అంటే మీ తమ్ముడికి కూడా ఏదో ప్రైవసీ ప్రాబ్లం అంట, అందుకని పంపించేశాడు.
పిచ్చా అరుణ్ నీకేమైనా? ఉండు, మా తమ్ముడికి కాల్ చేస్తాను.
హే, నువ్వేం భయపడకు, అక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. చక్కగా ఇద్దరూ కలిసి వాళ్ళ ఏజ్ గ్రూప్ వాళ్ళతో హ్యాపీగా ఉంటారు. మనం కూడా ఎవ్రీ సండే వెళ్ళి స్వీట్సో ఫ్రూట్సో ఇచ్చి హ్యాపీగా గడిపి రావచ్చు.